జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే, ఈ మంత్రాన్ని గనక ఎవరైతే మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా భక్తితో ఆర్తితో ప్రతిరోజు కూడా చదువుతారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ కోరుకున్న ఉద్యోగము అనేది వాళ్ళని తప్పకుండా వరిస్తుందండి. వారి కోసం తప్పకుండా ఆ ఉద్యోగమే వాళ్ళని వరిస్తుందా అన్నట్టుగా ఉంటుంది అనడంలో సందేహం లేదండి. ఈ రోజుల్లో చాలామంది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, చాలా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే చాలామందికి అర మార్కు ఒక మార్కులో కూడా ఉద్యోగాలు అనేవి తప్పిపోతూ ఉంటాయి. ఎంతో ఆశతో ఎంతో తెలివితేటలు ఉన్నా కూడా ఒక్కొక్క సమయంలో వాళ్ళకి జాబ్ వచ్చేస్తుంది, వీళ్ళంత తెలివైన వాళ్ళు అనుకున్న వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి వాళ్ళ యొక్క జాతక ప్రభావము, గ్రహ ప్రభావము లేదా పూర్వజన్మలో చేసిన కర్మల ఫలమో కానీ వారికి చిటికెలో వాళ్ళకి ఉద్యోగం అనేది తప్పిపోతూ ఉంటుంది. అంటే కంపల్సరిగా రావాల్సిన వారికి ఉద్యోగము అనేది రాకపోవటము అనేది ఎవరికైనా బాధ అనిపిస్తుంది. మనకు కోరుకున్న ఉద్యోగము మనకి తప్పకుండా దక్కితే ఆ ఆనందమే వేరండి. మనం ఎంత కష్టపడి చదివినా ఏమి చేసినా కూడా మనకి దైవబలము ఉండాలి. ఆ దైవబలము ఉంటే గ్రహబలము లేకున్నా ఆ దైవబలము గ్రహబలాన్ని ఓడించి మనకి ఉద్యోగం వచ్చేలా చేస్తుంది అనడంలో సందేహం లేదండి. కనుకనే ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదవండి. మొదట్లో ఒక ఇరవై ఏడు సార్లు చదవటానికి ప్రయత్నించండి. తర్వాత రోజు నూట ఎనిమిది సార్లు చదవండి. మీకు ఎగ్జామ్ రాసి ఉద్యోగం వచ్చే వరకు కూడా మీరు ప్రతిరోజు కూడా మనము ఈ మంత్రాన్ని కనుక చదవటం వలన తప్పకుండా మీరు కోరుకున్న ఉద్యోగము అనేది మీకు తప్పకుండా వచ్చి తీరుతుందండి. అయితే మనం కష్టపడటంతో పాటు దైవ అనుగ్రహం కూడా మనకి ఉండాలి. ఆ దైవ అనుగ్రహము ఉన్నప్పుడు మనం ఏదైనా కూడా సాధించగలుగుతాము అనడంలో సందేహం లేదండి. మీరు ఎంత కష్టపడినా కూడా మనకి దైవ అనుగ్రహము అనేది లేకపోతే ఆ ఉద్యోగము అనేది మనకి త్రుటిలో తప్పిపోతుంది. వచ్చేసింది అనుకున్నది కూడా మన నుంచి దూరమయ్యే పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కనుక భక్తిగా ఆర్తితో నమ్మకంతో ఈ మంత్రం చదివితే మనకి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అనే నమ్మకంతో మీరు కష్టపడుతూనే మీ పని మీరు చేస్తూనే రోజు ఈ మంత్రాన్ని ఫస్ట్లో మీరు ఇరవై ఏడు సార్లు చదవండి. తర్వాత తర్వాత ఆ మంత్రం మనకు వచ్చేస్తుంది కాబట్టి దాన్ని నూట ఎనిమిది సార్లు కూడా మీరు చదవటానికి ప్రయత్నించండి. ఈ మంత్రం చదవటం వల్ల ఎంతోమంది గొప్ప ఉద్యోగాలను సంపాదించుకున్నారు. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దామండి. ఆ మంత్రము ఏమిటి అంటే, మంత్రము శుచిం అర్కైహ బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామ ఓజః ఆచకే. శుచిం అర్కైహ బృహస్పతిం అధ్వరేషు నమస్యత అనామ ఓజః ఆచకే. ప్రారంభంలో ఇరవై ఏడు, తర్వాత నూట ఎనిమిది సార్లు ప్రతీ నెల మీ జన్మ నక్షత్రం నాడు చదివి పరవన్నము అనేది నైవేద్యం పెట్టండి. మీ జన్మ నక్షత్రము తెలియని వాళ్ళు మీ యొక్క పుట్టిన తేదీని రోజైనా సరే మనము పరవన్నము అనేది మన ఇంట్లో పరవన్నము దేవుడి దగ్గర నైవేద్యం కింద పెట్టండి. తమ్ కంపల్సరిగా భక్తితో ఆర్తితో ఈ మంత్రాన్ని చదువుతూ మీరు ఉద్యోగం కోసం ప్రయత్నించండి. మీరు కోరుకున్న ఉద్యోగము తప్పకుండా మీ యొక్క వశము అయి తీరుతుందండి. నమ్మకంతో ప్రయత్నించండి, చాలా భక్తిగా ఆర్తిగా ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఉద్యోగము అనేది వచ్చి తీరుతుంది. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.